మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
వివాహ బంధం అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ఏర్పడే ఒక పవిత్రమైన బంధం మాత్రమే కాదు, చట్టబద్ధమైన సంబంధం. బంధుమిత్రులు కలిసి నూతన వధూవరులు వందేళ్లు కలిసి జీవించాలని ఆశీర్వదిస్తారు. పెళ్లంటే ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధం మాత్రమే కాకుండా రెండు కుటుంబాలను ఒక్కటి చేసే గొప్ప శుభకార్యం. అలాంటి వివాహ బంధానికి కొంతమంది తీరని మచ్చ తెస్తున్నారు. పెళ్లికి ముందే ఇల్లీగల్ వ్యవహారాలు నడుపుతూ పెళ్లయ్యాక దంపతులు ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారు. ఆమెకు పెళ్లైంది, భర్త కూతురు కూడా ఉన్నారు. కానీ సభ్య సమాజం తలదించుకునే మేనల్లుడితో జంప్ అయిపోయింది. ఈ ఘటన ఎక్కడ జరిగింది? పూర్తి వివరాలు చూద్దాం. ఈ మధ్య కాలంలో పెళ్లి అనే మాటకు అర్థం లేకుండా పోతోంది. భారతీయ సాంప్రదాయంలో వివాహ బంధానికి ఒక గొప్ప విలువ ఉంది. కొంతమంది వివాహ వ్యవస్థకు తీరని కలంకం తెస్తున్నారు. పెళ్లైన కొన్నాళ్లకే విడాకులు తీసుకోవడం, వివాహేతర సంబంధాల వల్ల ఒకరినొకరు చంపుకుంటున్నారు. ఇటీవల మేఘాలయ ఘటన చూస్తే కుర్రాళ్లు పెళ్లంటే భయపడిపోతున్నారు. తాజాగా బీహార్లో ఓ విచిత్ర ఘటన జరిగింది. అతను మేనల్లుడు మేనమామ సాక్షిగా పెళ్లి చేసుకున్నాడు. వినటానికి విడ్డూరంగా ఉన్నా మీరు వింటుంది మాత్రం నిజమే. అది కూడా శాస్త్రోక్తంగా గుడిలో జరిగింది. ఈ విచిత్రమైన పెళ్లి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. పాట్నాకు చెందిన ఆయుష్కి రెండు వేల ఇరవై ఒకటిలోనే అదే గ్రామానికి చెందిన విశాల్ దూబేతో పెళ్లైంది. ఈ జంటకు ముద్దులోలకి మూడేళ్ల కూతురుంది. ఇటీవల విశాల్ మేనల్లుడు సచిన్తో ఆయుష్కి పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త ప్రేమగా మారింది. వీరి ప్రేమకు సెల్ ఫోన్ బాగా మద్దతు ఇచ్చింది. ఎందుకంటే గంటల తరబడి సెల్ ఫోన్లో మాట్లాడుతూ ప్రేమలోకంలో మునిగిపోయేవారు. అలా సెల్ ఫోన్లో చాటింగ్ చేసుకుంటూ గాఢంగా ప్రేమించుకున్నారు. ఆయుషి సచిన్ కన్నా చాలా పెద్దది. అందుకే వీరి ఇల్లీగల్ వ్యవహారంపై ఎవ్వరికీ అనుమానం రాలేదు. అత్తా మేనల్లుడు మామూలుగానే కబుర్లు చెప్పుకుంటారని అనుకున్నారు పాపం. కొంతకాలం పాటు వీరి ఇల్లీగల్ వ్యవహారం గుట్టుచప్పుడు కాకుండా నడిచింది. ఈ విషయం విశాల్ దుబేకు తెలిసిందే. భార్యను మందలించాడు. మేనల్లుడి ఇంట్లో చెప్పి గట్టి వార్నింగ్ ఇచ్చాడు. అప్పటి నుంచి భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు మొదలయ్యాయి. అది కాస్త పోలీస్ స్టేషన్ నుంచి కోర్టు వరకు వెళ్ళింది. ఇద్దరం కలిసి ఉండడం కష్టమని విశాల్ విడాకులకు పిటిషన్ పెట్టుకున్నాడు. కట్ చేస్తే విశాల్కి ఈ జంట పెద్ద ఝలకిచ్చింది. చెప్పా పెట్టకుండా ఇద్దరు జంప్ అయిపోయారు. ఐదు రోజుల తర్వాత తిరిగి గ్రామానికి వచ్చి తామిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటామంటూ పెద్దవాళ్ల ముందు చెప్పారు. అప్పటికే ఆయుషి అంటే కోపంగా ఉన్న విశాల్ పెళ్లి కొప్పుకున్నాడు. భర్త, కూతురు, ఇతర పెద్దల సాక్షిగా శుక్రవారం సాయంత్రం ఊళ్ళోని గుడిలోనే సచిన్ని ఆయుషి పెళ్లి చేసుకుంది. తన కుమార్తె తండ్రితోనే ఉంటుందని, ఇకపై తన జీవితాన్ని సచిన్తోనే గడుపుతానని ఆమె స్పష్టం చేసింది.
సచిన్ మాట్లాడుతూ, మేమిద్దరం మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాం, ప్రేమించుకున్నాం, అందుకే పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నాం. ఆయుషిని జీవితాంతం సంతోషంగా చూసుకుంటా అని చెప్పాడు. ఇక ఆయుషి మొదటి భర్త విశాల్ మాట్లాడుతూ, ఆమె ఇష్టాన్ని నేను ఆపను, కానీ నాపై తను చేసిన ఆరోపణలు తప్పు. నా కూతురు, నా తల్లిని ఆమె ఏనాడు సరిగా చూసుకోలేదు. ఈ రోజు నుంచి తన బాధ్యతలు సచిన్ చూసుకుంటాడని అన్నారు. ఈ పెళ్లి గురించి తెలిసిన వాళ్ళు ఇది కలికాలం, సంబంధాలకు అసలు విలువలే లేవంటూ మాట్లాడుకుంటున్నారు.